కానీ నా బాధను అర్థం చేసుకోలేదు.
నీకోటి చెప్పనా, తను మాలేసిందే మీకోసం.
ఏం మాట్లాడుతున్నావు? నా కోసం మాలేయడం ఏంటి?
నీకు సర్జరీ చేసినా బ్రతికే ఛాన్స్ టెన్ పర్సెంటే ఉందన్నారు.
ఆపరేషన్ చేసినా కూడా బ్రతికే ఛాన్స్ తక్కువ ఉందన్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఒకరోజు
భారమంతా అయ్యప్ప మీద వేశావుగా, అంతా ఆయనే చూసుకుంటాడు.
నేను మొక్కుకున్న కోరిక నెరవేరగానే మండల దీక్ష ప్రారంభించాను. కానీ తనకి దేవుళ్ళన్నా పూజలన్నా నచ్చవు.
ఇదంతా కేవలం నిన్ను బ్రతికించుకోవడం కోసం మాత్రమే. నువ్వు ఇలాంటివి నమ్మవని ఈ విషయం నీ దగ్గర దాచారు. కానీ నువ్వు స్వామిని అర్థం చేసుకోకుండా ఎన్నో మాటలు అన్నావు.
ఒకసారి నేను తనతో మాట్లాడినా?
ఇప్పటికే నీ వల్ల స్వామి చాలా సఫర్ అయ్యారు.
అలా కాదు మను, నా తప్పు నాకు అర్థమైంది. ఇంకొక ఛాన్స్ ఇవ్వరా?
వద్దు పద్దు, నువ్వు ఇంక తన లైఫ్లో ఉండకపోవడమే బెటర్.
నన్ను అర్థం చేసుకోలేదని బాధపడ్డాను, కానీ తన్ను అర్థం చేసుకోలేదు నేను.
నేను చెప్పింది నీకు అర్థమైంది అనుకుంటా.
నా జీవితంలో ఏదైనా రిగ్రెట్ ఉందంటే పవన్ స్వామిని వదులుకోవడమే.
ఎందుకు స్వామి ఇలా చేసావు?